క్లాత్ అయితే చాలా షైనింగ్ ఉందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. నడుము వచ్చేసి ఫార్టీ టూ ఇంచ్ అండి, హైట్ ఫార్టీ టూ ఇంచ్. ఇది గోల్ వచ్చేసి three point twenty five centimeter ఉందండి. ప్రతి లెహంగాకి అయితే ఇలా క్యాన్వాస్ వస్తుంది, లోపల లైనింగ్ ఉంటుంది. ఈరోజు చూపించిన అన్నిటికీ అలానే ఉంటుందండి. లైనింగ్ ప్రతిదానికి వస్తుంది, క్యాన్వాస్ కూడా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చున్నీ కూడా ఎక్సలెంట్గా ఉందండి. డబల్ సైడ్ బార్డర్ వచ్చింది. క్లాత్ అయితే మంచి షైనింగ్తో ఉంది. Just only triple nine. Overall look అయితే ఇలా వస్తుందండి. మొత్తం లైట్ ఆలివ్ గ్రీన్ కలర్లో బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. చున్నీ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది చున్నీ. చున్నీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. క్లాత్ అయితే ఇంకా సాఫ్ట్ ఉంది. ఇంకా మొత్తం ప్లెయిన్ వస్తుందండి. బార్డర్ ఇలా వస్తుంది. గోల్ వచ్చేసి త్రీ పాయింట్ ట్వంటీ సెంటీమీటర్స్ ఇలా గోల్ వచ్చేసి. ఈ హైట్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్, నడుము కూడా ఫార్టీ టూ ఇంచెస్ వస్తుంది. ఇది బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ కంటిన్యూ వస్తుంది. చున్నీ క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. షైనింగ్ తోటి మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ వచ్చింది. ఇలా వస్తుంది. క్రేప్ ఉందండి, క్రేప్ టైప్లో ఉంది. ఇలా లేస్ వస్తుంది సైడ్కి. కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్. మంచి వైలెట్ కలర్ అండి ఇది. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్, చున్నీ. ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మంచి మెహందీ ఎల్లో కలర్ అండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్, ఇది చున్నీ. మంచి మెరూన్ రాణి కలర్ వస్తుందండి. మెరూన్లో కొంచెం రాణి షేడ్ ఉంటుంది. ఫోన్లో రాణిలా కనిపిస్తుందండి, బయట అయితే మెరూన్ షేడ్ ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది చున్నీ. ఇవి కలర్స్ అండి. Just only triple nine.